హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మళ్ళీ సాటర్డే వీకెండ్ వచ్చేసిందిగా. ఈసారి మా పాప వాళ్ళ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే ఉంది. దాని గురించి మేము అందరం బయలుదేరిపోయాం. లక్ ఏంటంటే మా మమ్మీ వచ్చింది, మా అక్క వాళ్ళ పాప కూడా వచ్చింది. అందరం కలిసి స్కూల్కి వెళ్ళిపోయాం సెలబ్రేషన్ కోసం. సూపర్గా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడైతే మాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళ చేతి ప్రింట్ తీసుకున్నారు. ఎంత బాగా మా అమ్ములేమో ఆరెంజ్ కలర్ సెలెక్ట్ చేసుకుంది, హ్యాండ్ ప్రింట్ తీసుకుంటున్నారు. అసలు ఎంత మంచి ఐడియానో వాళ్ళది. గ్రాండ్ పేరెంట్స్ డే కాబట్టి వాళ్ళ మనవలు మనవరాలు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన హ్యాండ్ ప్రింట్ తీసుకుంటున్నారు. తన ఆరెంజ్ కలర్తోని ప్రింట్ వేయించుకుంటుంది. వాళ్ళే మొత్తం అదంతా డెకరేట్ చేశారు. ఒక వైట్ పేపర్ మీద చుట్టూ అలా బార్డర్ లాగా చేసి మంచిగా డెకరేట్ చేశారు. తర్వాత మా మమ్మీ ఆరెంజ్కి పర్పుల్ అయితే బాగుంటుందని పర్పుల్ సెలెక్ట్ చేశాము. తను నన్నే అడుగుతుంది, నేను చెప్పాను పర్పుల్ అని, తను కూడా ఓకే అన్నది. పర్పుల్ కలర్ సెలెక్ట్ చేసుకొని పర్పుల్ కలర్ హ్యాండ్ ప్రింట్ వాళ్ళిద్దరిది ఒక దగ్గర వచ్చేలాగా అలా ప్రింట్ వేశారు. చాలా అంటే చాలా ఒక మెమొరబుల్ మూమెంట్ అది, ఒక మెమొరబుల్ గిఫ్ట్ లాగా మనకు అది ఎప్పటికీ ఉండిపోతుంది. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనవరాలది అమ్మమ్మది హ్యాండ్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. దీన్ని మంచిగా ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టించుకుంటాను. ఎప్పుడు మనం ఫ్యామిలీలో మమ్మీ డాడీ పిల్లలది ఉంటుంది కానీ గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ వాళ్ళది ఎప్పుడు ఆలోచించలేదు కదా. వీళ్ళ ఆలోచన చాలా బాగుంది. మళ్ళీ మేమందరం కలిసి ఈమె మా అమ్ములు వాళ్ళ class teacher yellow colour dress వేసుకుని చూడు, చాలా బాగా మాట్లాడతారు, పిల్లలతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు, మంచిగా ఉంటుంది స్కూల్ కూడా. మేమందరం ఫ్యామిలీ అంతా కలిసి ఒక పిక్ తీసుకుంటున్నాం. మా బిట్టుని రమ్మంటే మా బాబుని రమ్మంటే రాలేదు చూడండి. వాడికి బాగా మొహమాటం, ఫోటో అన్నా వీడియో అన్నా ఎక్కువ కనిపించడు. అందరం ఫ్యామిలీ అంతా కలిసి ఒక పిక్ తీసుకున్నాం. అదొక మెమొరీ లాగా ఉండిపోయింది మాకు, చాలా బాగుంది. సూపర్ ఆలోచన కదా, మీకు కూడా నచ్చింది కదా. నాకైతే తెగ నచ్చేసింది. దాన్ని పట్టుకొని ఇంకో ఫోటో కూడా దిగ దిగాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మామూలు శ్లోకా కాంపిటీషన్, శ్లోకా పాడింది వాళ్ళ ఫ్రెండ్తో కలిసి. అసలు అసలు నాకు తెలియదు కూడా తెలియదు, తన డైరీ మిస్ అయింది, వాళ్ళు ఇన్ఫామ్ చేశారంటే నాకు తెలియదు. ఈమె అసలు ఎలా చెప్తుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగా చెప్పింది శ్లోక. మొత్తం డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళ ఫ్రెండ్తో కలిసి పాడుతుంది. అసలు ఒక మినిమం ఒక ఫైవ్ మినిట్స్ పాడుంటుంది, కొంచెం కూడా తప్పు పాడకుండా అసలు ఎంత ప్రాక్టీస్ చేయించారో, చాలా అంటే చాలా బాగా పాడింది.
చూడండి, మనమైతే చిన్నప్పుడు స్టేజ్ ఎక్కడానికి కూడా భయపడే వాళ్ళం, కానీ ఇప్పటి పిల్లలకు స్టేజ్ ఫియర్ కూడా లేదు. అంత బాగుంది ఎడ్యుకేషన్. పిల్లల్ని ఇలాగే చిన్నప్పటి నుంచి స్టేజ్ ఫియర్ లేకుండా పెంచితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక వస్తున్నారు చూడండి ఇద్దరు ముద్దు ముద్దు యాంకర్లు. వాళ్ళంతా యూకేజీ పిల్లలే. యూకేజీ పిల్లలు ఇప్పటి నుంచే యాంకరింగ్ చేస్తున్నారు. ఆ అబ్బాయి ఏమో ఇంగ్లీష్లో చెప్తే అమ్మాయి ఏమో కన్నడలో చూపిస్తుంది. ఇక వీళ్ళంతా గ్రాండ్ పేరెంట్స్ వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారో ఫ్యామిలీతో పాటు వచ్చి అసలు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏదో ఫ్యామిలీ ఫంక్షన్ లాగా అనిపించింది నాకైతే, చాలా బాగా ఉండే. ఇగో ఇక్కడ మేమున్నాం, మా అక్క వాళ్ళ పాప, నేను, మా ఆయన, మా అమ్మ, మేమందరం వచ్చాం. అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు కరెక్ట్ టైంకి వచ్చారు కాబట్టి ఈ ఫంక్షన్ మేము ఈ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడానికి కొంచెం మాకు ఛాన్స్ దొరికింది. చాలా హ్యాపీగా ఉంది. తర్వాత కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు పిల్లలు. తర్వాత యాంకరింగ్ చూడండి పిల్లలు ఎంత బాగా యాంకరింగ్ చేశారంటే చాలా అంటే చాలా బాగా యాంకరింగ్ చేశారు. ఒకరు ఇంగ్లీష్లో ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే ఇంకొకరు కన్నడలో. తర్వాత ఈ గ్రాండ్ పేరెంట్స్ అందరు కలిసి ర్యాంప్ వాక్ లాగా చేపించారు. వాళ్ళ మనవలు మనవరాలతో కలిసి వచ్చి ఫోటో దిగారన్నమాట. చాలా బాగుంది అసలు. కొందరు అయితే డ్యాన్స్ చేశారు, అసలు ఎంత మంచిగా పర్ఫామ్ చేశారు. వీళ్ళు చూడండి ఎంత ట్రెడిషనల్గా వచ్చారు. భలే అనిపించింది అసలు వాళ్ళ ప్రోగ్రామ్ అంతా ఐడియా అనేది చాలా బాగుంది. అసలు పిల్లలు ఇలా పెద్దవాళ్ళతో స్పెండ్ చేసే టైం అనేది ఇప్పుడు తగ్గిపోయింది కదా. ఇలా గ్రాండ్ పేరెంట్స్తో వచ్చి రావడం, ర్యాంప్ వాక్ చేయడం చాలా బాగుండే. తర్వాత కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో పిల్లలు ముద్దు ముద్దుగా చాలా బాగా డ్యాన్స్ చేశారు. అన్నీ కన్నడ సాంగ్సే, మేము ఉండేది బెంగళూరులో కదా, కన్నడ సాంగ్సే కానీ అక్కడ అన్ని లాంగ్వేజ్ పిల్లలు ఉంటారు కాబట్టి అన్నీ చేశారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా మనవరాన్ని ఎత్తుకొని ముద్దు పెట్టుకోవడం. గ్రూప్ ఫోటో ఫోటో కూడా తీశారు వాళ్ళందరిది కలిపి, తర్వాత ఇస్తారంట. చూడండి ఎంత బాగా ఈ ఏజ్లో కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ పిల్లలు గ్రాండ్ పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ మనవరు మనవరాలతో కలిసి ఎంత ముద్దుగా ఫోటో దిగుతున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి స్కూల్లో అప్పుడప్పుడు కండక్ట్ చేస్తుంటే పిల్లలకు కూడా గ్రాండ్ పేరెంట్స్ ఏంటి, వాళ్ళతో ఉన్న రిలేషన్ ఏంటి మనకు అన్నీ తెలుస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా మనం అన్నీ నేర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి చాలా అవసరం స్కూల్కి, పిల్లలకు కూడా చాలా అవసరం. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. తర్వాత గ్రాండ్ పేరెంట్స్కి ఇగో ఇలా బాల్ గేమ్ పెట్టారు. రివర్స్లో బాల్ వేసి బాస్కెట్లో పట్టాలి. మా మదర్ పట్టింది కానీ లైన్ దాటి ముందుకు వచ్చేసింది కాబట్టి అవుట్ అయిపోయింది. ఇలా కొన్ని గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు, చాలా బాగా ఉండే. చూడండి అందరు ఎంత యాక్టివ్గా గేమ్ ఆడుతున్నారో. బాస్కెట్లో బాల్ వేస్తే పట్టుకోవాలి. త్రీ ఛాన్సెస్ ఉంటాయి, ఒకసారి పడిపోయినా కూడా అవుట్ అన్నమాట. ఇట్లా ఫైనల్ వరకు ఉన్న వాళ్ళకి ప్రైజెస్ ఇచ్చారన్నమాట. పిల్లలు కూడా యాక్టివ్గా పాల్గొన్నారు. పిల్లలు వాళ్ళ అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు వాళ్ళతోనే ఆడుకుంటున్నారు. చాలా బాగుంది కదా.